అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఒకరి గురించి మాట్లాడబోతున్నాను అనమాట. ఆయన ఎవరు అంటే ఒక హీరోగా, కమీడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అన్ని విధాలుగా సక్సెస్ అయ్యి ఒక మంచి పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తి ఆడవాళ్ల డ్రెస్సింగ్ గురించి, ఆడవాళ్ళు వేసుకునే బట్టల ద్వారానే వాళ్ళకి విలువ వస్తుంది, లేకపోతే ఆడవాళ్ళకి విలువే లేదు అని తీసి పాడేసిన వ్యక్తి యాక్టర్ shivaji గారు. ఏంటండి shivaji గారు అంటే ఒక కోర్ట్ మూవీలో ఒక రోల్ చేశారు, మీరు ఒక ఫాదర్ రోల్ చేశారు. ఆ ఫాదర్ రోల్ని ఇన్ రియాలిటీలో కూడా మీరు అప్లై చేసేసుకొని ఆడవాళ్ళు వేసుకున్న బట్టల గురించి ఆ బట్టలను ఆధారంగా చేసుకొని వాళ్ళ క్యారెక్టర్ని మీరు ఎలా డిజైన్ చేస్తారు, ఎలా డిసైడ్ చేస్తారు? మీరు ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, మీరే ఒక ఇండస్ట్రీలో ఉండి అక్కడ స్ట్రగుల్స్ చూసి అక్కడ ఎలా ఉండాలి ఏంటి ఇవన్నీ తెలిసిన మీరే ఆడవాళ్ళ డ్రెస్సింగ్ గురించి మాట్లాడితే అసలు ఆ ఫీల్డ్కి సంబంధం లేని వాళ్ళు ఇంకేమనాలి? ఇప్పటికే ప్రతి సెలబ్రిటీకి కూడా కింద కామెంట్స్లో కానీ అన్ని విధాలుగా అవమానాలు అనేవి చూస్తున్నాం, ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు కూడా. ఇక మీలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వాటికి సపోర్ట్ చేస్తే అసలు ఇంకా రక్షణ ఎక్కడుంది? ఇంకా అల్లరి మూక ఆగుతుందా? మీరు ఒక్కటి చెప్పండి. అంటే మీరు ఒక క్యారెక్టర్ని అడాప్ట్ చేసేసుకొని ఆ వర్డ్స్ కూడా ఎలా ఉన్నాయంటే
దరిద్రం ముండ, ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా.
లేకిగాళ్ళు మాట్లాడే విధంగా ఉన్నాయి. ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి మాట్లాడే వాటిగా లేవు. మీరు ఎలా డిసైడ్ చేస్తారు? ముండా ఆ మాటలు ఏంటండి? మీరు ఒక ఈవెంట్కి వచ్చారు, రిలీజ్ ఈవెంట్కి వచ్చారు, ఓకే, మీరు చెప్పండి ఆడవాళ్ళు వేసుకునే బట్టల్ని ఆధారంగా చేసుకొని వాళ్ళ క్యారెక్టర్ డిసైడ్ చేయకండి అని చెప్పండి. అంతేగాని మీరు డైరెక్ట్గా మీరే ఇట్లా వేసుకోకండి ఇట్లా వేసుకోకండి. సరే, మీరు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి చెప్పండి. మరి వెళ్ళి ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఇస్తున్నారు ఆ క్యారెక్టర్స్, అట్లాంటి డ్రెస్సులు డిజైన్ చేయొద్దని చెప్పండి మీరే. అలా చెప్పే దమ్ము ధైర్యం లేదు కదా మీకు? లేదు. కానీ ఆడవాళ్ళంటే చులకనగా చాలా ఈజీగా అనేయచ్చు కదా మాటలు, అందుకనే అనేశారు. ఇప్పుడు మిమ్మల్ని మేము ఎలా చూడాలి? ఇప్పటి వరకు ఓకే shivaji గారు అంటే ఒక రెస్పెక్ట్ ఉంది, ఇప్పుడు ఆ రెస్పెక్ట్ని మీ అంతట మీరే మీ కాళ్ళతోటి తొక్కేసుకున్నారు. ఇప్పుడు ఒక సినిమాలో కానీ లేదు ఒక ఈవెంట్లో కానీ ఒక యాంకర్ కానీ ఒక హీరోయిన్ కానీ ఏదన్నా ఒక రోల్ అంటే ఒక డ్రెస్సింగ్ వేస్తున్నారు అంటే వాళ్ళకి they paid money ఇస్తున్నారు. మా ఈవెంట్కి నువ్వు ఇలా రావాలమ్మా, మా సినిమాకి నువ్వు ఇలా డ్రెస్సింగ్ చేసుకోవాలమ్మా అని చెబుతారు. వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళ బ్రతకడానికి వాళ్ళు వేసుకుంటున్నారు తప్పితే ఏ అమ్మాయి కూడా సామాన్లు చూపించేసుకోవడానికి బతకట్లేదు. మీరు అంత చీప్గా మాట్లాడకండి.
సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా, సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
సామాన్లు ఏంటి సామాన్లు మీకు లేవా సామాన్లు? మరి నువ్వెందుకు ప్యాంటు షర్ట్ వేసుకున్నా? మరి ధోతి వేసుకోవచ్చు కదా, ఒక పట్టు పంచ పైనుంచి కింద దాకా అవి వేసుకొని మంచిగా ఇద్దిగా దర్జాగా ఉండొచ్చు కదా. మరి ఏది మీకు? మీకు లేదా అది? ఆడవాళ్ళకేనా? ఒక అమ్మాయి ఒక డ్రెస్ వేసుకుంది అని అంటే గనక అది తన క్యారెక్టర్ డిమాండ్ చేస్తేనే తను వేసుకుంటుంది.
అంతే తప్ప ఏ అమ్మాయి కూడా విప్పుకొని చూపించేయాలి విప్పుకొని అని ఏ అమ్మాయి కూడా అనుకోదు. దయచేసి ఆడవాళ్ళ క్యారెక్టర్స్ ని మీరు డిసైడ్ చేయకండి. ఒక మంచి పొజిషన్ లో సినిమా ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్న మీరే ఇట్లా మాట్లాడితే బయట ఉన్న ఆడవాళ్ళ పరిస్థితి అసలు ఏంటి? I mean బయట ఉన్న జనాలు ఇప్పుడు ఎట్లా మాట్లాడతారు అసలు ఆడవాళ్ళ గురించి? చాలా బాధగా ఉందండి. మీలాంటి వాళ్ళు కూడా మీ అంటే మిమ్మల్ని మేము ఒక మంచి దృష్టితో చూసాం ఇప్పటిదాకా. ఇక మీరు కూడా ఇంత దారుణంగా అర్థం చేసుకుంటున్నారంటే ఇంకా ఆడవాళ్ళని ఎవరు కాపాడాలి? ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్న నువ్వే అట్లా మాట్లాడితే ఏమి తెలియని బయట చిల్లర ముఖ చాలా ఉంది. వాళ్ళకి మీరేం చెప్తారు సమాధానం? చాలా ఉన్నాయండి బయట పోరాడే విషయాలు, వాటి మీద పోరాడండి, దీని మీద కాదు. ఫోకస్ మార్చండి, కొంచెం మాట మార్చండి.